SHASTRA. ఈనాటి కార్యక్రమం యోగ కర్మ సు కౌశలం. యోగా రెండు రకాలు, మానసిక, శారీరక. మానసిక యోగా ధ్యానం ద్వారా సిద్ధిస్తుంది. శారీరక యోగా యోగాభ్యాసములు శారీరక వ్యాయామం వల్ల సిద్ధిస్తుంది. అయితే ఇందులో యోగా సరిగా చక్కగా చేసినట్టయితే సుకర్మ, మంచి కర్మను కౌశల కుశలతతో చేయగలుగుతాం. పని చేయడంలో కుశలత పేరే యోగం అనబడుతుంది. ఎలా అంటే కిటికీలకు రంగు వేసేటప్పుడు మనం వేసే రంగు కిటికీకి తప్ప పక్కల్లో అంటకూడదు, ఇతర రంగులు కూడా కలవకూడదు, చేతికి కూడా రంగు అంటకూడదు, రంగు కిటికీకి మాత్రమే సరిగ్గా అంటుకోవాలి. ఇలా ఇవన్నీ తెలిసినటువంటి ఈ గుణాలన్నీ కలిగినటువంటి వాడిని కార్య కుశలుడు అని అంటారు. పని చెడకుండా కర్తకి నష్టం రాకుండా ఉండేట్టు చేసేదే కార్య కుశలత. ఆ కార్య కుశలత యోగం వల్ల సిద్ధిస్తుంది. మనం ఏదైనా పని చేసేటప్పుడు మనం ఆ పని చేసే వారమవుతాం. కర్మేంద్రియాలు, మనస్సు, జ్ఞానేంద్రియాలు, ఈ మూడింటిలో ఇంద్రియాలను ప్రేరేపించేది మనస్సే. ఇంద్రియాలు స్వతహా ఏ పని చెయ్యవు, కర్తే ఆ పని చేసేవాడు అవుతాడు. గుర్రం తప్పుతోవలో నడుస్తుంది అంటే ఆ తప్పు నడిపే సారథిదవుతుంది. ఇంద్రియాలు చెడు మార్గంలో నడుస్తున్నాయి అంటే ఆ తప్పు మన మనస్సుదే. మనస్సు నిర్గుణమై నియంత్రితమైనప్పుడు కార్యం సఫలమవుతుంది. అలాంటి మనస్సే పిచ్చిది, మూర్ఖమైనది అయినప్పుడు పని చెడిపోతుంది, పాడవుతుంది. తెలివైన వాడు ఏ పని చేసినా పద్ధతిగా చేస్తాడు. ఏ పనైనా సరిగా జరగలేదు అంటే మనస్సు అస్థిరంగా ఉంది అని అర్థం. సృష్టిలో రెండు రకాలైన పనులున్నాయి, తెలిసి చేసేవి, తెలియక చేసేవి. ఉదాహరణకి ఇద్దరు విద్యార్థులు ఉన్నారనుకుందాం. అందులో ఒకడు స్థిరమైన మనస్సు కలవాడు, ఒకడు అస్థిరమైన మనస్సు కలవాడు. ప్రశ్నకు సమాధానం రాలేదంటే మనస్సును లగ్నం చేసి సమాధానం కనుగొనే ప్రయత్నం చేయాలి. నేర్చుకున్న తరువాత స్థిర చిత్తుడు సమాధానాన్ని నేర్చుకునేటప్పుడు శ్రద్ధ వహించి తప్పులను నేర్వకుండా జాగ్రత్త పడతాడు. అస్థిర చిత్తుడు మరలా ఆ పని చేసేటప్పుడు అశ్రద్ధ వలన తప్పులు చేసేస్తూనే ఉంటాడు. అలానే సరైన సమాధానాన్ని కూడా వ్రాయలేడు. మనిషి వస్తు స్వరూపాన్ని తెలుసుకోవడం స్థిర చిత్తంతోనే జరుగుతుంది. పనులు బాగా జరుగుతాయి. ఏ తప్పులు దొర్లినా అవి అశాంత మనస్సు వల్లనే జరుగుతాయి. తరువాత మనస్సు శాంతించాక తప్పును తెలుసుకుని పశ్చాత్తాపపడవలసి వస్తుంది. కొత్తగా ఏదైనా నేర్చుకోవాలంటే స్థిరమైన మనస్సు ద్వారా శీఘ్రంగా తక్కువ శ్రమతో నేర్చుకోగలం. చదవడం, నేర్చుకోవడం కూడా ఒక కళే. నీరు నిశ్చలంగా నిర్మలంగా ఉన్నప్పుడు మన ప్రతిబింబం స్పష్టంగా కనిపిస్తుంది. నీరు కదులుతూ ఉంటే అదే ప్రతిబింబం అస్పష్టంగా ఉంటుంది. అంతేకాదు కనబడదు కూడా. అందుకే నిర్మలంగా, శాంతంగా, స్థిరంగా ఉన్న మనస్సున్నప్పుడే జ్ఞానం వృద్ధి చెందుతుంది. అశాంతంగా, గాబరాగా ఉన్నప్పుడు చేసే పని చెడిపోతుంది కదా. ఎన్నో తప్పులు కూడా దొర్లుతాయి. కర్మను చేసేది కర్త మనస్సే. చేసే పని మీద కర్తృత్వం శరీరానిదో ఇంద్రియాలదో కాదు. కర్త మనస్సే. మనస్సుతో ప్రేరేపింపబడి శరీరం, ఇంద్రియాలు పనిచేస్తాయి. సకలేంద్రియాల కథ చిత్తం అంటే మనస్సే. మన మనోధనం శాంతి. మనస్సు ధ్యేయం కూడా శాంతే. మనో విశ్రాంతి స్థలం కూడా శాంతే. మనస్సు ధనం వల్ల గాని, గృహం చేత గాని, కుటుంబం చేత గాని, అదే కాకుండా అన్నింటినీ అర్పించైనా సరే శాంతిని పొందాలి అని మనిషి కోరుకుంటూ ఉంటాడు. పని చేస్తూ శాంతిని అనుభవించాలి. పని చేసిన తరువాత కూడా శాంతిని అనుభవించాలి. దీనిని కర్మ కుశలత అంటారు. దుర్బలుడు అశాంత చిత్తాన్ని కలిగి ఉంటాడు. చేసే ఏ పనైనా తొందరపాటుతో, గాభరాగా, అశాంత మనస్సుతో చేస్తే అది పాడవటం ఖాయం. శాంత చిత్తుడు ఎటువంటి విషమ పరిస్థితుల్లోనైనా నిగ్రహాన్ని కోల్పోడు. సరికదా పరిస్థితిని చక్కదిద్దుతాడు. శాంత చిత్తం వలననే దేవతలు, దానవులు, మనుషులు, ఋషులు, మహాపురుషులు అనే భేదాలను పొందుతూ ఉంటాం. వ్యాకులత లేని, అశాంతి దరిచేరని ప్రశాంత చిత్తం ద్వారా మనిషి క్రొత్త క్రొత్త విద్యలు, కళలు, కావ్యాలు, జ్ఞానశక్తి పొందగలుగుతాడు. చిత్తము నుండి పుట్టినదే జగత్తు. చిత్రకారుని మనస్సు నుండి పుట్టిన చిత్రంలా ఈ సృష్టి ఈశ్వర శాంత చిత్తము నుండి పుట్టింది. జిజ్ఞాసులు ఏమి చేసినా అవి మరియు సాధకుని సాధనలు ఇవన్నీ కర్మయందు కుశలత వలననే సిద్ధిస్తాయి. అనగా కర్మ చేస్తూ శాంత మనస్కులై ఉండాలన్నమాట. మనం చిత్త శాంతి కోసమే జపం, తపం, దానం, యోగం, భక్తి, పుణ్యం, సత్సాంగత్యం, హరికథా శ్రవణం, సేవ మొదలైనవన్నీ చేస్తూ ఉంటాం. అలానే తప్పుడు మనస్థితి చేత మానవుడు చేసే ఇతర కర్మలలో అనగా దొంగతనం, పేకాట, వ్యభిచారం, ఇతరాలైన అనేక వ్యసనాలు, హింస ఇవన్నీ ఉన్నాయి. కానీ ఇవన్నీ పాపకర్మలు. చిత్తశాంతి, ఖండశాంతి, అఖండ శాంతి అని రెండు రకాలు. పాపకర్మల వల్ల శాంతి క్షణికంగా లభించినా అనంతరం అశాంతే వేధిస్తూ ఉంటుంది. భయం, చింత, మోహం, ఆవేశం ఉన్నవారికి శాంతి కరువైపోతుంది. అఖండ శాంతి ఓ రసం. యోగికి శరీరంలో వినపడే అనాహత నాదానికి ఆద్యంతాలు లేవు. ఆది అఖండం. ఆకాశమే ఏకరసమైనట్లు, పరమాత్మ ఏకరసమైనట్లు ఆ ఏకరసతలో, అఖండ శాంతిలో అశాంతి తరంగాలు లేవవు. నేటి మనిషి ఎంతో కష్టపడి పనిచేసి కర్మలను ఆచరించి కూడా శాంతిని కోరుకుంటున్నాడు. కానీ అన్ని రకాలైన దురాచారాలకు, దుర్వ్యసనాలకు లోనవుతున్నాడు. అనేక పాపకర్మలను చేసి, అపచారాలు చేసి శాంతి కావాలని పరుగులెడుతూ ఇంకా ఇంకా దుష్టకర్మలను చేస్తున్నాడు. ఈ బురదలో చేతులు కడుక్కోవడం లాంటిదే ఈ పని. పనికి రాని పనికి వచ్చే పనులు చేయడం, మనసుకు తోచినట్లు అన్ని రకాలైన పాప పనులు చేయటం, భోగాలను అనుభవించడం, ఇన్ని చేసినా శాంతి లభించడం లేదే అంటే భోగమే అశాంతి, భోగమే శ్రమ, భోగమే సంపదల నాశకం, భోగమే శరీరం. ఇహ మనస్సును శాంతంగా ఉంచుకోవటానికి సినిమాకు వెళ్ళటం, అందులోని ఆవేశాలు, ఆక్రోశాలు, ఉన్మత్త దృశ్యాలను చూసి మనస్సును ఉన్మత్తతకు ప్రేరేపించి బయటకు వచ్చి చెప్పే మాట మనశ్శాంతి కోసం సినిమాకు వెళ్ళానని. ఇది పొరపాటు. దీనివల్ల శరీరం, ఇంద్రియాలు, ప్రాణాలకు అలసట కలుగుతుంది. అలాంటప్పుడు మనసు శాంతిని ఎలా పొందగలుగుతుంది చెప్పండి? నిద్ర సమాధుల వలన లభించే శాంతి సత్కర్మ వలన లభిస్తుంది. పనిని చేస్తూ మనస్సుని శాంతంగా ఉంచగలిగితే మనస్సుకు విశ్రాంతి. అలాగని శరీరం, ఇంద్రియాలు పని చేయకుండా ఉంటే అది విశ్రాంతి కాదు. చిత్తశాంతే విశ్రాంతి, అదే శుభం. మనస్సు, శరీరం, ఇంద్రియాలు పనిచేస్తూ శాంతంగా ఉండాలి. దాని పేరే యోగం.
దీనినే కర్మ కుశలత అని కూడా అంటారు. నేటి మనిషి విశ్రాంతి కోసం శ్రమిస్తాడు, దాన్ని అనుభవించడంలో శ్రమిస్తాడు. ఆ శ్రమ వలన శరీరం, సంపదల పరిణామం కూడా శ్రమే. విశ్రాంతి, పనిలో శాంతి రెండూ వేర్వేరు అనుకునే వారికి శాంతి లభించనే లభించదు. చిన్నప్పుడు శ్రమించి పెద్దయ్యాక శాంతిని పొందుతా, వయస్సులో శ్రమించి వృద్ధాప్యంలో శాంతిని పొందుతా, పగలు శ్రమించి రాత్రి శాంతిని పొందుతా, 8 మాసాలు కష్టపడి 4 మాసాలు శాంతిని పొందుతా, ఇలా అనుకుని అనుకుని మనిషి శ్రమిస్తూనే ఉన్నాడు. దాని వలన అలసట పెరిగిపోతుంది తప్ప శాంతి ఎక్కడ లభిస్తుంది చెప్పండి? పని చేసే ముందు, పని చేసేటప్పుడు, పని చేసిన తరువాత ఎవరి మనస్సు ప్రశాంతంగా ఉంటుందో ఆ పని సత్కర్మ చేయదగ్గ పని అన్నమాట. ఇతరమైన పనులు వదిలి 3 కాలాలలోనూ చిత్త శాంతిని పొందడానికి కుశల కర్మ అంటారు. ఇహ కర్మకుశలుడు కానివాడు మనోవ్యాకులతతో కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. ఏ పని వలన మనస్సు అశాంతిని పొందుతుందో ఆ పనిని మన కర్తవ్యానుసారంగా శక్తిని అనుసరించి చేసే పని వలన మనశ్శాంతి లభిస్తుంది. భోగ లాలస కోసం చేసే పని వలన అశాంతి లభిస్తుంది. ఆ భోగాల మూలమే అశాంతి. మనస్సు యొక్క శాంతియే శాంతి. మానసిక అశాంతియే అశాంతి. మనశ్శాంతి కోసం మనకు నియోగించిన పనిని తటస్థ భావనతో స్వశక్తితో చేస్తే అదే కర్మ కుశలత యోగం అన్నమాట. దీనినే యోగాః కర్మసు కౌశలం అని అంటారు. ఓం శాంతి.